వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు దగ్గరగా వస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి యొక్క స్థాయిని, వారి యొక్క ఉనికిని పూర్తిగా విచక్షణ కోల్పోయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క విచ్చలవిడితనంగా మాట్లాడుతున్న సందర్భంలో కదిరిలో కూడా నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ కొన్ని మరి ఒక వ్యక్తి ఏమైతే మాట్లాడాలో వాటిని మించి, స్థాయిని మించి మాట్లాడడం జరిగింది. తను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి వర్యుల గురించి, లేదంటే తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ గురించి, తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఉందనే పార్టీ గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. నీ పార్టీ గురించి నువ్వు పొగుడుకోవడంలో తప్పు లేదు. అదేవిధంగా 2019లో నీ మీద SLP Abubakar అనే వ్యక్తి స్పెషల్ లీవ్ పిటిషన్ ఒకటి వేయడం జరిగింది. ఏమని? ఈ వ్యక్తికి ఏదైతే స్టే వేకేట్ చేయమని సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ యొక్క ఉద్దేశం ఏమంటే, ఇతనికి ఏదైతే స్టే ఉందో ఇమీడియట్గా వేకేట్ చేయమని జరగడం ఒక ఆలోచనతో. కానీ ఆ స్టే ఉద్దేశాన్ని పూర్తిగా పక్కన పెట్టి అబూబకర్ ఏమైతే వేశాడో ఆ దాని మీద తీర్పు ఇవ్వడం జరిగింది. స్పెషల్ లీవ్ పిటిషన్ వేసిన తీర్పులో భాగంగానే హైకోర్టుకు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దీనిని త్వరగతిగా పూర్తి చేయాలనే ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి గాను కందికుంట వెంకటప్రసాద్కు సంబంధించిన లాయర్, మేము స్థానిక ఎలక్షన్లో కానీ లేదా జరగబోయే జనరల్ బాడీ ఎలక్షన్లో పాల్గొనము ఈ కేసు కొట్టేసేంత వరకు అని చెప్పడం జరిగింది. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఈరోజు హైకోర్టులో ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. తీర్పులో భాగంగా నీకు ఫేవర్గా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. అది కొద్ది రోజులు మాత్రమే లేదా కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ ఒక సంచలనమైన ఒక ఆరోపణ చేసావు మా ముఖ్యమంత్రి వర్యుల మీద. నువ్వు రాజకీయాలకు రాకముందు వేసినటువంటి కేసు, అంటే అటువంటి రాజకీయ కక్ష సాధింపు లేకుండా వేసిన కేసు నీ మీద ఉంటే ఆ రోజు మీ పేరు అలియాస్ రమేష్ అని, అలియాస్ రమేష్ రెడ్డి అని, లేదా వెంకట ప్రసాద్ అని రకరకాల వాటి మీద మీ మీద కేసు రన్ అవుతా వచ్చింది. సుదీర్ఘంగా 25 సంవత్సరాల తర్వాత తీర్పు వస్తే ఆ తీర్పుకు అనుగుణంగా మీరు ఏం ఆలోచన చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి కూడా కడిగిన ముత్యంలా బయటికి రావాలంటే అతను కూడా ఇమ్మీడియట్గా నా మీద త్వరగతిగా కేసును పూర్తి చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు వేయాలని మాట్లాడుతున్నారు. నీ కేసుకు దీనికి ఏమన్నా పొంతన ఉందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీద కేసులు లేవు. వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత శంకర్రావు అనే వ్యక్తి వైట్ పేపర్లు ఇస్తే దాన్ని సిబిఐ కేసుగా నిర్ణయించి ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి సోనియా గాంధీ అని చెప్పుకునే సోనియా గాంధీని ఎదిరించినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కలిసి 90 రోజుల్లో బెయిల్ రావాల్సిన కేసును 18 నెలలు అన్యాయంగా జైల్లో పెట్టిన ఘనత ఎవరికన్నా అంటే మీ నాయకుడు చంద్రబాబు నాయుడుకే, ఆ కాంగ్రెస్ పార్టీకే ఉంటారు. ఆ కేసుకు దీనికి ఏం సంబంధం? నువ్వేదో తొందరగా నిర్దోషిగా బయటకు వచ్చినావు, నాకంటే గొప్ప వ్యక్తి లేడని. ముందు మీ నాయకుని కథ చూడు. ఈ స్కిల్ డెవలప్మెంట్లో కానీ, రాజధాని భూముల్లో కానీ, ఫైబర్ గ్రిడ్లో కానీ స్క్వాష్ పిటిషన్ వేస్తే చంద్రబాబు నాయుడు మొట్టికాయలేసింది హైకోర్టు. అయ్యా నీ మీద అభియోగాలు ఉండేది నిజమే, దీని మీద ఖచ్చితంగా ప్రూఫ్లు ఉన్నాయి అని అంటే అప్పుడు నువ్వేం చేసావు, మీ నాయకుడు ఏం చేశాడు అది గుర్తుపెట్టుకో. నాకు చర్మ వ్యాధి ఉంది, నా కళ్ళు సరిగ్గా కనిపించలేదు, నాకు ముసలితనం వచ్చిందని ఒక హ్యూమనిటీ గ్రౌండ్స్ మీద, మెడికల్ గ్రౌండ్స్ మీద బయటకు వచ్చినాడనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మా నాయకుడు ఎప్పుడు ఒకటే విధంగా ఉన్నాడు. ప్రజా కోర్టులు ఇప్పటికే 151 సీట్లు తీసుకొని ఈరోజు మా నాయకుడు కడిగిన ముత్యంలా బయట ఉన్నాడు. ఈ రోజుకి ఏ కేసు నిరూపణ కాల. మీ నాయకుని విషయం తీసుకుంటే దాదాపు 98 నుంచి ఇప్పటి వరకు అన్ని ఎన్నుపోటులే. రాజకీయం అనేది రాజకీయ వ్యభిచారమైన ఎన్నుపోట్లు పరిచినటువంటి చంద్రబాబు నాయుడు గురించి మా నాయకుని క్రెడిబిలిటీ ఉంది కాబట్టి నాకు మళ్ళీ టికెట్ ఇచ్చాడని చెబుతున్నాం. మేము కూడా అదే ఆశించాం. ఒక మహిళకు టికెట్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రకటించడం జరిగిందో మేము కూడా అనుకున్నాం, ఖచ్చితంగా ఈ తీర్పు ఇమ్మీడియట్గా ఎలక్షన్లు ముందే రావాలి, ఖచ్చితంగా కందికుంట వెంకట ప్రసాద్తోనే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మూడోసారి ముచ్చటగా ఓడించాలనే ఏకైక లక్ష్యంతో మేము ముందరపోతున్నాం. మళ్ళీ చెబుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో మా నాయకుని గురించిన మాట మాట్లాడిన ప్రతి మాటను కూడా దృష్టిలో పెట్టుకుంటాం. ఈ రోజు ఏదో సింగిల్ బెంచ్ తీర్పిచ్చినంత మాత్రాన్ని ఏదో కడిగిన ముత్యంలో బయట పడిపోయినానని చెబుతున్నాం. కదిరి నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు నువ్వేమి నీ ఇదేమని.
రాజకీయాలకు రాకముందు వేసిన కేసు రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను చాలా వైట్ పేపర్ కొన్నాను అంటున్నావు. నువ్వు ఎంత వైట్ పేపర్ కొన్నావో, నువ్వు ఎంత ఇది ఉందంటే కదిరి ప్రజలందరికీ అడిగితే తెలుస్తుంది ఏం చేసావనే విషయం మీద. మీరు మాట్లాడేటప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు మీ నాయకుని యొక్క గురిగింజ నల్లతనం గుర్తు పెట్టుకోండి. మీరు 99లో బీజేపీతో జతగట్టి 8% ఓట్లు ఉన్నటువంటి బీజేపీని 2004 వచ్చేందుకు 2%కు, 2014 వచ్చేందుకు 1%, 2019 వచ్చేందుకు నోటా కంటే తక్కువ చేసిన ఘనత మీ నాయకుని చెందుతారు. ఈరోజు కదిరి నియోజకవర్గంలో మళ్ళీ చెబుతున్నాం, 100కి 100% నిన్ను మూడోసారి ఓడిస్తాం. నిన్ను ఓడించకపోతే మళ్ళీ చెబుతున్నా, Vajra Bhaskar Reddy నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా టీం అంతా కలిసి నిన్ను ఓడించకపోతే ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అర్హత నీకుందా అంటే నీ స్థాయికి తగదు అని మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏమి, నీ తాహత ఏమి, ఎవరిని మాట్లాడుతున్నావు సీఎం గారిని గురించి? ఆయన సోనియా గాంధీని ఎదిరించిన ఒక గొప్ప నాయకుడు. ఈ రోజు మీరు 3 పార్టీలు ఇప్పుడు జతగట్టు వచ్చినా కూడా ఈ రోజుకి మీరు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు. అదే నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ పార్టీ నాయకులు ఎవరికి ఓటు వేయాలో వేసే పరిస్థితి కనిపించలేదని నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా టెక్నికల్ గ్రౌండ్స్ లో నువ్వు బయటకు వచ్చినావా, నేను కడిగిన మొత్తంలో వస్తున్నాను అంటున్నావు. మళ్ళీ చెబుతున్నాం మీకు, 2009లో నువ్వు ఎమ్మెల్యే అయినావంటే సిద్ధారెడ్డి ఫోటో ఫస్ట్ ఫ్రేమ్ కట్టించుకో. 18,000 ఓట్లు ఎప్పుడైతే అతను పీకాడో ఆ రోజు బత్తల వెంకటరమణ వేసి నువ్వు ఎమ్మెల్యే అవడం జరిగింది. 2014లో, 2019లో, 2024లో ఖచ్చితంగా 3 సార్లు ముచ్చటగా నిన్ను ఓడిస్తాం. ఓడించడానికి నేను సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, నేను నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా, నువ్వు ఓడిపోయి నేను గెలుస్తానని సవాల్ వదలడానికి నువ్వు సిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీరు ఎవరో కూడా రాజకీయాలు చేయండి, కానీ మీ యొక్క చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ బాబు ఎవరి కాళ్ళు పట్టుకోండి తెలియదా? 45 రోజులు చిప్పకూడు తిన్నప్పుడు కన్నా లేదా మీకు? పెళ్లి ఏడు ప్లేయర్స్ ఏజ్ అయిపోయింది, కన్ను కనిపించలేదు, చర్మ వ్యాధులు ఉన్నాయి, టెక్నికల్ గ్రౌండ్స్ లో బయటకు వచ్చిన వ్యక్తి మీరు మాకు నిధుల గురించి చెబుతారా? ఎన్నుపోటు పరచడము, ఎన్టీఆర్ని ఎన్నుపోటు పరచడము ఘనత మీది. బీజేపీ పార్టీని నెట్టి నిలవని చంపేసిన ఘనత మీది. ఎన్నుపోటు రాజకీయాలు చేయడం మీకు చెందుతుంది మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఈసారి ఎప్పుడన్నా కానీ ఇలాంటి మాటలు ఏదన్నా మాట్లాడితే 100కి 100% ఖచ్చితంగా మీ యొక్క ఏవైతే నేరాలు ఉన్నాయో నేర చరిత్ర బయటకు తీస్తాం, ఖచ్చితంగా కడిగి పాడేస్తామని, డిపాజిట్లు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంటున్నా, హెచ్చరిస్తున్నాం. ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. హేళనగా మాట్లాడడం ఒక సీఎం గురించి ఇది పద్ధతి కాదని మీకు మళ్ళీ తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడును మూడోసారి ముచ్చటగా ఖచ్చితంగా ఓడిస్తామని సందర్భంగా నిన్ను చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఇంట్లో కూర్చోబెడతాం. చంద్రబాబు నాయుడిని కుప్పంలో ఓడిస్తాం, లోకేష్ మామను హిందూపూర్లో ఓడిస్తాం, లోకేష్ను కూడా ఓడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.